లాల్ బహదూర్ శాస్త్రి భారతదేశ రెండవ ప్రధానమంత్రి మరియు గాంధీజీకి అత్యంత సన్నిహితుడు. ఇతని కారణంగానే పంతొమ్మిది వందల అరవై ఐదులోని పాకిస్తాన్లో జరిగిన యుద్ధంలో గెలిచాము. కానీ జనవరి పది పంతొమ్మిది వందల అరవై ఆరున ఉజ్బెకిస్తాన్లోని తాష్కెంట్లో హత్య గావించబడ్డాడు. ఈ కేసును మన దేశవ్యాప్తంగా సాధారణ గుండెపోటుగా ప్రచారం చేశారు. మరొక విషయం ఏంటంటే శాస్త్రి గారు తాష్కెంట్ వెళ్ళినప్పుడు భారతదేశం మొత్తం రెండు పెద్ద యుద్ధాలను ఎదుర్కొంటుంది. అది పంతొమ్మిది వందల అరవై రెండులో ఇండో చైనా యుద్ధం, ఇంకా మూడు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇండో పాకిస్తాన్ యుద్ధం. కానీ పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదవ తేదీ రాత్రి ఒకటి గంటలకు శాస్త్రి గారు తన ఇంటికి ఫోన్ చేసి ఆందోళన చెందవద్దని హామీ ఇచ్చారు. అలాగే అతి త్వరలో దేశం మొత్తం వినడానికి సంతోషించే అలాంటి వార్తను తను చెప్పబోతున్నట్లు చెప్పారు. అలా చెప్పిన పద్దెనిమిది నిమిషాలలోనే అతను హత్యగావించబడ్డాడు. ఎస్ఎస్ఆర్ అంటే సోవియట్ యూనియన్, ఇందులో ఉక్రెయిన్, రష్యా వంటి పదిహేను దేశాలతో కూడి ఉంటుంది. ఇందులో ఉజ్బెకిస్తాన్లో ఉన్నదే తాష్కెంట్. పంతొమ్మిది వందల అరవై ఆరులో రెండవ పాకిస్తాన్ యుద్ధంలో పాకిస్తాన్ ఓటమి తర్వాత భారతదేశం మరియు పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అంటే శాంతి ఒప్పందంపై సంతకం చేయడానికి తాష్కెంట్కు పిలిచింది. ఈ శాంతి ఒప్పందంపై సంతకం చేయడానికి భారత ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి ఇంకా Pakistan military detective general Ayub Khan వెళ్లారు. ఈ ఒప్పందంపై పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదిన సంతకం చేశారు. కానీ అదే రోజు రాత్రి శాస్త్రి గారు కూడా మరణించారు. మరి ఆ రోజు ఆ రాత్రి ఏం జరిగిందో చూద్దాం. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు భారతదేశం మరియు పాకిస్తాన్ అధినేతలు ప్రపంచం మొత్తం ముందు తాష్కెంట్ ఒప్పందంపై సంతకాలు చేశాయి. అప్పుడు ఆ ఒప్పందాల సంతకాలు చేసిన ఆనందంలో రష్యా ఆ రోజు ఎనిమిది గంటలకు ఒక పార్టీని ఏర్పాటు చేసింది. అప్పుడు కూడా శాస్త్రి గారు ఆ పార్టీలో పూర్తిగా ఆరోగ్యంతో ఉన్నారు. నిజానికి అప్పటి విదేశాంగ మంత్రి చంద్రశేఖర్ జా తాను శాస్త్రి గారు మరియు ఆయుబ్ ఖాన్తో చాలాసేపు మాట్లాడారని కూడా చెప్పాడు. ఆపై అదే పార్టీలో ఒక గంట గడిపిన తర్వాత శాస్త్రి గారు ఇంకా ఆయన విదేశాంగ మంత్రి స్వరణ్ సింగ్ మరియు రక్షణ మంత్రి వైబి చౌహాన్ కూడా దాదాపు తొమ్మిది గంటలకు వాళ్ళు ఉంటున్న హోటల్కు బయలుదేరారు. పది గంటల సమయంలో శాస్త్రి గారు తాను ఉంటున్న హోటల్కు చేరుకున్నారు. ఆయనతో పాటు మొత్తం ఐదు మంది ఉన్నారు. శాస్త్రి గారి personal physician doctor R N Chugh, ఇతనికి శాస్త్రి గారికి పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి అనుబంధం ఉంది. ఇంకా security officer R Kapoor, private secretary J N Sahay, personal assistant M M N Sharma. ఇంకా శాస్త్రి గారి ఇరవై ఏళ్ల వ్యక్తిగత సహాయకుడు రామ్నాథ్. ఈ రామ్నాథ్ ఎంత సన్నిహితంగా ఉంటారంటే శాస్త్రి గారు అతను తప్ప వేరే ఎవరి చేతుల మీదుగా ఆహారం తీసుకునేవారు కాదు. కాబట్టి వీళ్ళు తప్ప మిగిలిన భారతీయ ప్రతినిధులను కొంచెం దూరంగా ఉంచారు. ఈ ఐదుగురు వ్యక్తులు శాస్త్రి గారికి అత్యంత విశ్వసనీయ స్నేహితులు కాబట్టి ఈయనకు దగ్గరగా ఉంచారు. తర్వాత రాత్రి పది గంటల సమయంలో రామ్నాథ్ ఆహారం కోసం శాస్త్రి వద్దకు వచ్చాడు. ముందు శాస్త్రి గారు ఆహారం వద్దన్నారు, ఎందుకంటే పార్టీల్లో తిన్నందువల్ల. తర్వాత ఏదైనా తేలికైన ఆహారం అడిగారు. రామ్నాథ్ వంటగదికి వెళ్ళి మొహమ్మద్ జాన్ ఇంకా రష్యన్ వంటగాళ్ళు చేసిన పాలకూరను శాస్త్రి గారికి వడ్డించారు.
అది తిన్న తర్వాత శాస్త్రి గారు స్టడీ రూమ్కి వెళ్ళిపోయారు. ఆయన ప్రైవేట్ సెక్రటరీ జయన్ సహాయ్ కలవడానికి వచ్చాడు. సహాయ్ శాస్త్రి గారితో తర్వాత రోజు షెడ్యూల్ గురించి చర్చించడానికి వచ్చాడు. ఎందుకంటే మరుసటి రోజు పీఎం మరియు ఆయన మొత్తం భారతీయ ప్రతినిధి బృందం కాబూల్కు వెళ్ళి భారతదేశానికి తిరిగి రావాల్సి ఉంది కాబట్టి. ఈ సంభాషణ జరుగుతుంటే ఆ రూమ్లో ఉన్న ఫోన్ మోగింది. కాల్లో ఆయన మరొక సెక్రటరీ బిఎన్ వెంకటరమన్. ఆయన శాస్త్రి గారి భారతదేశ స్వాగతం పలికేందుకు ఏదైనా ప్రత్యేక ఏర్పాట్లు కావాలా అని అడగడానికి కాల్ చేశారు. దానికి మీ ఇష్టం ఉన్నట్లు కానివ్వండి అని బదులిచ్చిన తర్వాత శాస్త్రి గారు తాష్కెంట్ అగ్రిమెంట్ గురించి భారతీయులు ఏమనుకుంటున్నారు అని వెంకటరమణని అడిగారు. దానికి భారతీయులు ఈ విషయం పాజిటివ్గా తీసుకున్నారని బదులిచ్చారు. తర్వాత కాల్ కట్ అయింది. దాని తర్వాత శాస్త్రి గారు తన కుటుంబానికి కాల్ చేశారు. తన కూతురు కుసుమ్ శాస్త్రి కాల్లో మాట్లాడారు. ఆమెతో కూడా తాష్కెంట్ అగ్రిమెంట్ గురించి భారతీయులు ఏమనుకుంటున్నారో అని అడిగారు. దానికి భారతీయులు చాలా సంతోషంగా ఉన్నారు ఈ విషయం గురించి అని చెప్పింది. తర్వాత తన భార్య లలితా శాస్త్రితో మాట్లాడారు. ఒక విషయం చెప్పారు. అది త్వరలోనే భారతీయులకు ఒక ముఖ్య విషయం చెప్పబోతున్నానని, ఆ విషయం తెలిస్తే భారతీయులందరూ చాలా సంతోషిస్తారని చెప్పారు. తర్వాత కాల్ డిస్కనెక్ట్ అయ్యింది. దాని తర్వాత రామ్నాథ్ రోజువారీగా శాస్త్రి గారికి పాలు ఇచ్చారు. అది తాగిన శాస్త్రి గారు కొంతసేపు గదిలోనే తిరిగారు. ఆ తర్వాత రామ్నాథ్ని నీళ్లు అడిగారు. అది మగులో తెచ్చి ఇచ్చారు. తర్వాత రామ్నాథ్ మధ్యరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పిఎం గది నుండి వెళ్ళిపోయారు. తర్వాత గదిలో శాస్త్రి గారు తిరుగుతున్న సమయంలో బయట నుండి ఒక జర్నలిస్ట్ ప్రేమ్ వైద్య తన కెమెరాతో ఫోటోలు వీడియోలు తీశారు. ఈ వీడియో శాస్త్రి గారి సజీవంగా ఉన్న చివరి వీడియో. ఇంకా దాదాపు మధ్యరాత్రి ఒకటి గంటల ఇరవై నిమిషాలకు శాస్త్రి గారి ప్రైవేట్ సెక్రటరీ సహాయ్ గది తలుపులు ఎవరో తట్టడం ప్రారంభించారు. అతని తలుపులు తెరిచినప్పటికీ అక్కడ శాస్త్రి గారు ఉన్నారు. శాస్త్రి గారికి తీవ్రమైన గుండె నొప్పి వచ్చింది. ఇంకా ఆయన డాక్టర్ని పిలవమని అరుస్తున్నాడు. అలాగే శాస్త్రి గారు నీళ్ల జగ్గును చూపిస్తూ సైగలు కూడా చేశారు. అప్పుడే అక్కడికి డాక్టర్ చూగ్ వచ్చి ట్రీట్మెంట్ ప్రారంభించారు. కానీ దురదృష్టం, మధ్యరాత్రి ఒకటి గంటల ముప్పై రెండు నిమిషాలకు శాస్త్రి గారు మరణించారని స్పష్టం చేశారు. ఇది లాల్ బహదూర్ శాస్త్రి గారి జీవితంలో చివరి గంటలు. ఇందులో చాలా అనుమానాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, ఇరవై సంవత్సరాల నుండి శాస్త్రి గారికి వండి పెడుతున్న రామ్నాథ్ ఆ రోజు మాత్రం అతని వండుంది తీసుకురాలేదు. ఇంకొకటి, ముందే పార్టీలో తిన్న శాస్త్రి గారు మళ్ళీ భోజనం ఎందుకు అడిగారు? రెండవది, శాస్త్రి గారికి గుండె నొప్పి వచ్చినప్పుడు ఆయన తన రూమ్లో ఉన్న ఎమర్జెన్సీ టెలిఫోన్స్ను ఎందుకు ఉపయోగించలేదు? ఒకవేళ ఉపయోగించి ఉంటే బంగ్లా మొత్తం సెక్యూరిటీ అలారం మోగేది. కానీ అలా చేయకుండా సహాయ గదికి వచ్చాడు అంటే ఏదో చెప్పాలని అనుకున్నాడా? మూడవది, శాస్త్రి గారు అక్కడున్న నీళ్ల జగ్గును సైగలతో చూపించినప్పుడు వాటిని ఎందుకు పరీక్షకు పంపలేదు? ఇంకా నాలుగవది, శాస్త్రి గారు ఇంత విచిత్రమైన పరిస్థితుల్లో చనిపోతే అతని పోస్టుమార్టం ఎందుకు నిర్వహించలేదు?
ఐదవది, అక్కడ ఎటువంటి అత్యవసర వైద్య సదుపాయం అంటే అదే మెడికల్ ఎమర్జెన్సీ ఎందుకు అందుబాటులో లేదు? ఒక దేశం యొక్క ప్రధానమంత్రి ఉన్నప్పుడు ప్రోటోకాల్ ప్రకారం ఐసీయూ నుండి ఓటీ వరకు పూర్తి వైద్య బృందం అక్కడ అందుబాటులో ఉండాలి. కానీ అవేవీ లేవు. ఇంకా ఆరవది, శాస్త్రి గారు తన కుటుంబ సభ్యులతో ఫోన్లో చెప్పిన శుభవార్త చెప్పబోతున్నా అన్న సరిగ్గా పద్దెనిమిది ఇరవై నిమిషాల తర్వాత ఎందుకు చనిపోయాడు? లాల్ బహదూర్ శాస్త్రి గారి హత్యకు ముందు ఏం జరిగింది? ఈ హత్య చేయడానికి ఎవరికి ఆస్కారం ఎక్కువగా ఉంది అని పరిశీలిస్తే పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్ చైనా యుద్ధంలో భారత్ ఘోర పరాజయం పాలయ్యింది. దాని తర్వాత రెండు సంవత్సరాలకు పంతొమ్మిది వందల అరవై నాలుగులో చైనా న్యూక్లియర్ బాంబు పరీక్షలు మొదలుపెట్టింది. ఆ సమయంలోనే మన భారతదేశంలో ఒక ప్రముఖ శాస్త్రవేత్త, the father of Indian atomic programme doctor Homi Bhabha ఉండేవారు. హోమీ భాభా ఎంత ప్రఖ్యాత శాస్త్రవేత్త అంటే ప్రముఖ శాస్త్రవేత్త అయిన ఐన్స్టీన్తో కలిసి పరిశోధనలు చేసిన వ్యక్తి. కానీ మనకు ఐన్స్టీన్ తెలుసు, మన దేశం యొక్క ప్రఖ్యాత శాస్త్రవేత్త గురించి మనకు తెలీదు. ఇంకా విషయానికి వస్తే అప్పుడు భారతదేశం ప్రఖ్యాత శాస్త్రవేత్త అయిన హోమీ భాభా అప్పటి ప్రధానమంత్రితో కలిసి అణు పరీక్షలకు సిద్ధమయ్యారు. దానికి శాస్త్రి గారు పూర్తి సహకారం అందించారు. దాంతో హోమీ భాభా తన పరిశోధనలను ప్రారంభించారు. అంటే రష్యా, జర్మన్లకు వెళ్ళి వాటి గురించి క్షుణ్ణంగా తెలుసుకున్నారు. ఈ హోమీ భాభా న్యూక్లియర్ పరీక్షలకు రష్యా, జర్మన్ దేశాలు కూడా పూర్తి సహకారాన్ని అందించాయి.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అణుశక్తిగా మారిన భారతదేశం పంతొమ్మిది వందల అరవై ఐదులోనే ఈ మిషన్ను పూర్తి చేయగలిగేది. కానీ భారతదేశం వంటి దేశం అణుశక్తిని కలిగి ఉండడం అంటే శాస్త్రి గారి హయాంలో అణుశక్తిని కలిగి ఉండడం అది యుఎస్ఏ, అమెరికా వంటి సూపర్ పవర్ యొక్క ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఉంటుంది. అందుకే యుఎస్ఏకి చెందిన సిఐఏ అంటే సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ, అది అమెరికాకు చెందిన గూఢచారి వ్యవస్థ, అదే శాస్త్రి గారి మరణానికి కుట్రను పన్నింది. ఆ సమయంలో అంటే పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్పై యుద్ధం ప్రారంభమైంది. దానికి అమెరికా పాకిస్తాన్కు పూర్తి మద్దతునిచ్చింది. కానీ భారతదేశం గట్టి పోటీనిచ్చి దాదాపు భారతదేశం విజయం సాధించే సమయంలో పాకిస్తాన్, అమెరికా కలిసి యుద్ధం ఆపవలసిందిగా భారత్ని కోరింది. ఈ యుద్ధం ఆపి ఉండకపోతే పాకిస్తాన్ సగభాగాన్ని భారత్ ఆక్రమించేది. అయితే ఈ యుద్ధాన్ని ఆపి శాంతి ఒప్పందం మీద సంతకాల కోసం శాస్త్రి గారు తాష్కెంట్ వెళ్లడం జరిగింది. ఈ ఒప్పందం తర్వాతే శాస్త్రి గారు పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదవ తేదీన మధ్యరాత్రి ఒకటి గంటల ముప్పై నిమిషాలకు మరణించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సరిగ్గా అదే నెల జనవరి ఇరవై నాలుగున శాస్త్రవేత్త అయిన హోమీ భాభా ఒక విమాన ప్రమాదంలో ప్రాణాలను కోల్పోయారు. ఆయన మరణం శాస్త్రి గారి మరణానికి ఒక మిస్టరీ ఉందని ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ హత్యల వెనుక సిఐఏ ప్రధాన కారణం అని చెప్పడానికి మరొక సాక్ష్యం రాబర్ట్ క్రౌలీ. ఈయన సిఐఏకి డైరెక్టర్. ఈయన నలభై సంవత్సరాలు ఆ ఏజెన్సీలోనే పనిచేస్తారు. శాస్త్రి గారి మరణం తర్వాత కొన్ని సంవత్సరాలకు ఒక ఇంటర్వ్యూలో శాస్త్రి గారి మరణం వెనుక ఒక కుట్ర జరిగిందని, దీనికి కారణం సిఐఏ అని వెల్లడించారు.
లాల్ బహదూర్ శాస్త్రి గారి హత్య జరిగిన పదమూడు రోజులకి the father of Indian atomic programme doctor Homi బాబాని కూడా సిఐఏనే హత్య చేసిందని చెప్పారు. శాస్త్రి గారి మరణం మీద భారతదేశం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక కమిటీని నియమించింది. ఈ మరణం మీద వాంగ్మూలం ఇవ్వడానికి శాస్త్రి గారి పర్సనల్ ఫిజిషియన్ డాక్టర్ చూగ్ ఇంకా శాస్త్రి గారి అత్యంత సన్నిహితుడైన రామ్నాథ్ ని పిలిచారు. కానీ ఆశ్చర్యకరంగా డాక్టర్ చూగ్ ఒక కారు ప్రమాదంలో తన కుటుంబంతో సహా ప్రాణాలు కోల్పోగా, ఇంకా రామ్నాథ్ కి కూడా ఒక యాక్సిడెంట్ లో కాళ్ళు పోయి మతి స్థిమితం కోల్పోవడం జరిగింది. ఇది యాదృచ్ఛికమా, కావాలని చేశారా అనేది ఇప్పటి వరకు భారత ప్రభుత్వం తేల్చలేకపోయింది. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే శాస్త్రి గారి భౌతిక కాయం భారతదేశం చేరేటప్పటికీ ఆయన శరీరం నీలంగా మారిందని, అక్కడక్కడ కత్తిపోట్లు కూడా ఉన్నాయని స్వయంగా శాస్త్రి గారి భార్య లలితా శాస్త్రి వెల్లడించారు. ఈ వివరాలను బట్టి చూసినా ఇంకా సిఐఏ డైరెక్టర్ రాబర్ట్ క్రౌలీ చెప్పిన దాన్ని బట్టి చూస్తే తెలుస్తుంది సిఐఏనే శాస్త్రి గారి మరణం వెనక ఉన్నది అని. యుఎస్ఏ ఈ హత్యల వల్ల మన భారతదేశం యొక్క అణుశక్తిని, సాంకేతికతను, భారతదేశం యొక్క ఉద్దేశాలను వేళ్ల నుండి పెకిలించి వేయాలనుకుంది. కానీ వారి కుట్రలు ఎక్కువ కాలం పనిచేయలేకపోయింది. భారత ఎదుగుదలను అడ్డుకోలేకపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భారతదేశం పోఖ్రాన్లో విజయవంతంగా అణ్వాయుధాలను పరీక్షించింది. ఇప్పుడు అణ్వాస్త్ర దేశంగా అవతరించింది. అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుంది. జై హింద్, జై భారత్.